ఒట్టి వారు ఎవ్వరూ స్టేజ్ మీద ఉండొద్దండి దయచేసి. ఇప్పటి నుంచి ఒక గంట దాకా చాలా మంది వస్తారండి స్టేజ్ మీదకి. ప్రైజులు లేని వారు ఎవ్వరు కూడా స్టేజ్ మీద ఉండొద్దండి. దయచేసి మా మాట మన్నించండి. మీ కింద చాలా కుర్చీలు వేసాం, పన్నెండు వందల కుర్చీలు వేసాం, దాంట్లో ఆశీనులు కావచ్చు. స్టేజ్ మీద మాత్రం ఆ రెండు కేటగిరీల వాళ్ళకి మాత్రమే అవకాశం అండి. ఇప్పుడు
ఈ మహిళలు కూర్చున్న చోటికి మగవారు రావద్దండి, మీరు అటుపక్కే ఉండండి. అలాగే ఈ ఎనిమిది రోజులు కూడా స్టేజ్ మీదకి వచ్చిన జతల వారికి మంచినీటి సదుపాయం కల్పించిన వారు తుమ్మా పాపిరెడ్డి గారు, సాగర్ మాతా మినరల్ వాటర్స్, రెంటచింతల.
కొండపాటూరు కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
ఈ జతకున్న డ్రైవర్లు తెలంగాణలో ఒక జతని తోలి ఇక్కడికి వచ్చారు, దానివల్ల ఆ జాప్యం జరిగింది. దయచేసి ఈ సమయాభావానికి మన్నించండి. లేకపోతే టైం టు టైం నడిచేవాళ్ళం.
T shirt
వచ్చిన జతలను క్యాన్సిల్ చేయడం ఇష్టం లేక రెండు చింతలకు వచ్చి ఒట్టికి పంపించారు అనిపించుకోకుండా ఇంత టైం మనం భరాయించాం. ఒక గంట ఆలస్యంగా మొదలు పెట్టాల్సి వచ్చింది.
టీషర్ట్ టీషర్ట్ అయ్యా, టీషర్టు ఇచ్చింది. టీషర్ట్లు ఇస్తే మీకు చిమాటలు మాట్లాడు. తీసురా, నువ్వు వెళ్ళి తీసురా అయ్యా, పరిగెత్తుకెళ్ళి తీసురా, ఈలోపు కడతారు.
ఎన్నో క్లాస్ నాన్న చదివేది? ఎన్నో క్లాసు? ఫోర్త్ క్లాసా? ఓకే. సీనియర్ మూడో తారీఖు అండి. స్కోర్ పె- పెడుతున్నానండి, పేర్లు రాసుకుంటున్నాను, పెడుతున్నాను.
మమత, శ్రీకర్, జోష్కర్, శ్రీకుమార్, జోష్క గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. మమత గారు, శ్రీకర్ గారు, జోష్క గారు, శ్రీకుమార్ గారు స్టేజ్కి రా స్టేజ్ మీద స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ రోజు జరుగు రెండో బహుమతి దాతలండి వీళ్ళు శ్రీకుమార్ గారు, వై మమత గారు, జోష్కా రెడ్డి గారు.
రేపు రెండవ తారీఖు ఇక్కడ తిరునాళ్ళ కాబట్టి ప్రదర్శన రేపటి వరకు సెలవు. మూడవ తారీఖు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. అందరూ గమనించగలరు. మొత్తం పదిహేను బహు బహుమతులు ప్రకటించారు.
రాధాకృష్ణ గారు స్టార్ట్ చేయండి. ఇప్పటికే గంట మూడున్నర అనేది నాలుగున్నర అయింది. ఆడవాళ్ళ ప్లేస్లో మగవాళ్ళు వద్దండి. పక్క పోవాలి మీరంతా ఆడవాళ్ళ దాంట్లో
హలో కొండపాటూరు పోలేరమ్మ తల్లి
పోలీసులు వస్తారు, లాఠీ చార్జ్ చేస్తారు మిమ్మల్ని.
కొండపాటూరు
పోండి, వెళ్ళిపోండి.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి యెహోవా ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మోర్జంపాడులో జరిగిన పందెంలో మూడో బహుమతిని గెలుచుకున్న జతండి ఇది.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బిక్కి నాని చౌదరి గారు మిర్యాలగూడెం, నాగేశ్వరరావు గారు మిర్యాలగూడెం. బిక్కి నాని చౌదరి గారు మిర్యాల మిర్యాలగూడెం, నాగేశ్వరరావు గారు రావాలండి, స్టేజ్ మీదకి రావాలి సార్ మీరు.
ఆ జత తరపున యజమాని నుండి చెప్పుకోవచ్చండి.
ఈరోజు ఐదవ బహుమతి అండి వీరిది. బిక్కి నాని చౌదరి గారు, నాగేశ్వరరావు గారు మిర్యాలగూడెం.
ఈ రోజు జరుగు ప్రదర్శనలో ఐదో బహుమతి.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హలో, ఎనిమిదవ జతగా యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఏడవ జతగా పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొమ్మారెడ్డి రాయపరెడ్డి బాబు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కొమ్మారెడ్డి రాయపరెడ్డి బాబు గారు.
Kaka bulls Pothina Kaka Lakshminarayana memorial Pothina Lakshith Chowdary గారు, కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు ముందంజ ఉన్నవి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సాయి భవ్య సీడ్స్ తుమ్మ అంతోన్ రెడ్డి గారు స్టేజ్కి కుడివైపున స్కూల్ దగ్గర, స్కూల్ స్టేజ్ దగ్గర మజ్జిగ పోస్తున్నారండి. రైతు మిత్ర రైతు మిత్రులందరూ గమనించి మీ దాహం తీర్చుకోగలరు. సాయి భవ్య సీడ్స్ తుమ్మ అంతోన్ రెడ్డి గారు స్కూల్ స్టేజ్ దగ్గర మజ్జిగ పోస్తున్నారండి. రైతు మిత్రులందరూ గమనించి మీ దాహం తీర్చుకోగలరు.
పది నిమిషముల ఉన్నది. పది నిమిషముల ఉన్నది.
బహుమతి దాతలు కానీ చందాదారులు కానీ ఎవరైనా గ్రౌండ్లో ఉంటే సగర్వంగా స్టేజ్ మీదకి రావచ్చండి. మిమ్మల్ని ఎవరు అభ్యంతర పెట్టరు. చందాదారులు కానీ బహుమతి దాతలు కానీ నిరభ్యంతరగా మీరు స్టేజ్ మీద వచ్చి కూర్చోవచ్చు.
తర్వాత జత వారు రావాలండి. ఎనిమిదో జత వారు. ఈరోజు జూనియర్స్ విభాగంలో మొత్తం పదకొండు జతలు వచ్చినాయండి ప్రదర్శనకి. దానిలో భాగంగా ఇది ఏడవ జత, ఇంకా నాలుగు జతలు ఉన్నాయండి. రావాలండి ఎనిమిదో జత వారు.
Kaka bulls Kaka Lakshminarayana memorial పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యెహోవా ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్షిత్ చౌదరి, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములో ఉన్నది.
సుబ్బారెడ్డి, అక్కడ కొబ్బరికాయలు ఉన్నాయా?
ఉన్నాయండి.
మధ్యర కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మద్దిరాల కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
పోతిన పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములో ఉన్నది.
తర్వాత జత రావాలండి బయలుదేరి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ స్కూల్ నాన్న? బాలవికాస.
రెండు నిమిషములో ఉన్నది. రెండు నిమిషములో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నలభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
కర్ర అంట తీసుకో, కర్ర కర్ర అంట తీసుకో.
కర్ర అంటే తీసుకో టైం.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నలభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ట్రాక్టర్ రెడీగా ఉండాలండి. ఎనిమిదవ జత రెడీగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.
తర్వాత జత వారు రావాలండి. ఎనిమిదో జత వారు, ఎనిమిదో జత వారు రావాలి. లక్ష్మీ మోటార్స్, లక్ష్మీ.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళములు. రెండు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.